ఇస్మార్ట్ శంకర్ మూవీలో తన అందచందాలతో అలరించింది ముద్దుగుమ్మ నిధి అగర్వాల్. ఆ తర్వాత ఆమె నటించిన హీరో చిత్రం ఫ్లాప్ కావడంతో కెరీర్ ఊపందుకోలేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సరసన హరిహర వీరమల్లు చిత్రంలో ఛాన్సుని కొట్టేసి అందరి దృష్టిని ఆకర్షించింది. చిన్న చితక చిత్రాల్లో కాకుండా బిగ్ ప్రాజెక్టులో మెరిసి మురిపించాలని నిర్ణయించుకుందట ఈ అమ్మడు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో రొమాన్స్ చేసే లక్కీ ఛాన్సును కొట్టేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. మారుతి డైరెక్షన్లో ప్రభాస్ నటిస్తున్న మూవీకి రాజా డీలక్స్ అనే టైటిల్ ని పరిశీలిస్తున్నారు. Horror and suspense thriller genre లో తెరకెక్కుతున్న ఈ చిత్రం కూడా పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కానుంది. ఈ మూవీలో ముగ్గురు కథానాయకులు నటిస్తుండగా వారిలో ఒకరిగా ఎంపికైంది నిధి అగర్వాల్. 2 వారాల షూటింగ్ పూర్తయింది. ఆ ఫుటేజీని చెక్ చేసుకున్నాడట డైరెక్టర్ మారుతి. నిధి అగర్వాల్ పెర్ఫార్మెన్స్ తో చాలా డిసప్పాయింట్ అయ్యాడు మారుతి అనే టాక్ వినిపిస్తోంది. ప్రభాస్ సరసన నిధి అగర్వాల్ అస్సలు సెట్ కాలేదట. దాంతో ఆమెను తొలగించారనే రూమర్ మొదలైంది. నిధి అగర్వాల్ ప్లేస్లో మెహ్రీన్ ఫిర్జాదాని తీసుకోవాలని భావిస్తున్నారంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ అంశంపై నిర్మాతలు ఏదైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి మరి.